ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం వల్ల లక్షలాది మంది కేబుల్ ఆపరేటర్లు ఉపాధి కోల్పోతున్నారని, వారిని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా రేపు ఇందిరా పార్క్ వద్ద కేబుల్ ఆపరేటర్ల ఆధ్వర్యంలో నిర్వహించే ధర్నాకు మద్దతు తెలపాలని రామచంద్రరావు కేబుల్ ఆపరేటర్లు కోరారు. తమ న్యాయమైన సమస్యను పరిష్కరించాలని ఇంటర్నెట్ ఆపరేటర్ల సంఘం నాయకులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావును కలిసి విన్నవించారు. ప్రభుత్వం ఏవేవో కారణాలు చెబుతూ కేబుళ్లను కట్ చేయడం వల్ల తాము తీవ్రంగా నష్టపోతున్నామని వాపోయారు. కేబుల్ను కట్ చేయడం వల్ల ఇంటర్నెట్ సమస్యలు ఏర్పడి నిన్న కూడా సెక్రటేరియట్లో నెట్ పనిచేయలేదు అన్నారు. వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నారు. ప్రభుత్వం దీనిపై తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నించాలని రామచంద్రరావు విజ్ఞప్తి చేశారు.
ఉండొద్దు అని వాళ్ళు ప్లాన్ చేసింది. అట్లా తమిళనాడు, కేరళలో ఇదే సిస్టమ్ ఉంది, వాడు ఇక్కడ కూడా అదే చేసింది.
ఆల్రెడీ మొత్తం క్లోజ్ అయ్యే ఛాన్స్ ఉందన్న.
ఇప్పటికే 2000 కనెక్షన్ వాళ్ళు 300-400కి వచ్చింది. ఏదో బతుకుతున్నారు లైఫ్ లైవ్లీహుడ్.
ఫోన్. కనెక్షన్ అన్న
కాదు కాదు, ఆపరేటర్స్ అందరు మొత్తం ఎంత ఉంది స్ట్రీట్లో?
ఒక 20-30 వేలు ఉంటుంది.
20-30 వేలు వస్తుంది టోటల్ ఎంప్లాయీస్.
మన ఏరియాలో ఓవరాల్గా 1.5 లక్ష ఆపరేటర్స్ ఉన్నారండి. దాని మీద బతికే ఎంప్లాయీస్ కానీ 200-250 ఎంప్లాయీస్ ఉంటారు కదా, 9 to 10 lakhs ఉంది. లాస్ట్ 3 years నుంచి ఫైబర్ కట్ చేస్తున్నారు. అది ఏం చేశారంటే ఇప్పుడు కేబుల్ ఆపరేటర్స్ అందరూ ఒప్పుకున్నారు, గవర్నమెంటే ఫైబర్ వేసింది, సింగిల్ ఫైబర్. వాళ్ళ దగ్గర నుంచి పేమెంట్ తీసుకుంటున్నారు గత 8 months నుంచి. సో అదే సిస్టమ్ ఇక్కడ తేవాలని మేము రెడీ
ఈరోజు నగరంలో కేబుల్ ఆపరేటర్స్ ప్రభుత్వం ఒక వైఖరితోని చాలా నష్టపోయారు, కష్టాల్లో ఉన్నారు. రామంతపూర్లో కృష్ణాష్టమి నాడు జరిగినటువంటి ఒక దుర్ఘటనతో సడన్గా ప్రభుత్వము కేబుల్స్ని కట్ చేయటము, కేబుల్స్ని వాళ్ళు కేబుల్ ఆపరేటర్స్ని వాళ్ళు బాధ పెట్టడము, వాళ్ళని దాదాపు ఈరోజు వాళ్ళకు ఉపాధి కలిగించకుండా ఒక పరిస్థితి క్రియేట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 1,50,000 మంది కేబుల్ ఆపరేటర్లు ఉంటారు. మళ్ళీ వాళ్ళ కింద పనిచేసేటటువంటి సిబ్బంది. కానీ ఇది ఒక చిన్నపాటి ఇండస్ట్రీ. దీంట్లో ఒక 5 నుంచి 10 లక్షల మంది దీని మీద బతికే ఒక కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము ఈ కఠిన నిర్ణయం తీసుకునే బదులు
జరుగుతుంది, మీకు తెలుసు. ఇది ఈ రోజు నిన్న స్టార్ట్ అయింది కాదండి, ఆల్మోస్ట్ నియర్ బై 2 months అవుతుంది, సెకండ్ మంత్ అండి ఫైబర్ కటింగ్. మేము చాలా నష్టపోతున్నాము. ఎగ్జాంపుల్ మేము ఎంత నష్టపోతున్నాం మా విషయం పక్కన పెడితే, నిన్న సెక్రటరియట్ కూడా వర్క్ ఆగిపోయిందండి. దేనివల్ల అండి? ఇంటర్నెటే కదా. ఆ ఇంటర్నెట్ లేకపోతే ఎట్లా నడుస్తుంది? ఏ సంస్థ నడవదండి. ప్రతి సంస్థ, ప్రతి ఇండస్ట్రీ, ఏ సాఫ్ట్వేర్ కంపెనీ అయినా సరే వితౌట్ ఇంటర్నెట్ మీకు ఛాన్సే లేదు. నెట్ అనేది కంపల్సరీ అండి, అందరికీ ఉండాలి. వాళ్ళు చెప్పే ఫైబర్ కట్ చేస్తున్నారు, ఓకే మేము కూడా అగ్రి, దానికి టైం ఇచ్చినా టైం ఇచ్చినా అంటున్నారు, రాంగ్ అండి అది టైం. అది మేలో మాట్లాడాం మేము, అది చెప్పారు, మేము తీస్తున్నాము. వాళ్ళు చెప్పినట్లు బంచింగ్ మేము 15 feet అంటున్నారు, మేము 100% 15 feet above కట్టినాం మేము. బంచింగ్ అన్నారు, బంచింగ్ చేసినాం. నిన్న మా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయండి. బంచింగ్ అయిన తర్వాత కూడా కట్ చేసిరండి. అబోవ్ 15 feet ఉన్న తర్వాత కూడా కట్ చేస్తున్నారండి. వాళ్ళ ఇంటెన్షన్ ఒకటే, ఫైబర్ కటింగ్, ఫైబర్ కటింగ్. దేనికి?
మీరే అన్నారు బ్యూటిఫికేషన్ అని, అదే బ్యూటిఫికేషన్ చేస్తూ.